Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, ఆగస్టు నెలలో మనకి శ్రావణ మాసం అనేది వస్తుంది కాబట్టి, మూడాలు కూడా అయిపోతున్నాయి కాబట్టి మంచి ముహూర్తాలు అనేవి అన్నిటికీ ఉన్నాయి. కాబట్టి గృహప్రవేశానికి ముహూర్తాలు ఏ రోజుల్లో ఏ తేదీల్లో మరి గృహారంభానికి గృహప్రవేశానికి ముహూర్తాలు ఉన్నాయనే విషయం అనేది తెలుసుకుందాము. అలాగే నేను August calendar full video upload చేశాను, మీరు కావాలంటే అది కూడా చూసుకోండి. దేవతా ప్రతిష్టలకి ఇంకా వివాహానికి గృహారంభ గృహప్రవేశానికి వివిధ ముహూర్తాలు అన్నిటికీ దాంట్లో ముహూర్తాలు అనేవి ఉన్నాయండి. కాబట్టి మీకు లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసేయండి. మనము ఇంకా గృహప్రవేశ ముహూర్తాలు ఏ రోజుల్లో ఉన్నాయనేది తెలుసుకుందాము. ఆగస్టు ఒకటి, రెండు, మూడు, నాలుగు అయితే ముహూర్తాలు అనేవి లేవండి. ఐదో తారీఖున గృహప్రవేశానికి మీకు ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఆరున లేవు. ఏడో తారీఖున గృహారంభానికి అంటే శంకుస్థాపనకి గృహప్రవేశానికి కూడా ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఎనిమిదో తారీఖున కూడా గృహారంభానికి గృహప్రవేశానికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. తొమ్మిదో తారీఖున కూడా మీకు రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయండి. అంటే శంకుస్థాపన చేసుకోవచ్చు, గృహప్రవేశ ముహూర్తాలు కూడా మీరు ముహూర్తాలు అనేవి పెట్టించుకోవచ్చు. ఇంకా పదో తారీఖున కూడా మీకు గృహప్రవేశానికి గృహారంభానికి రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. పదకొండో తారీఖున కూడా గృహారంభానికి గృహప్రవేశానికి రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. పన్నెండున ముహూర్తాలు లేవు. పదమూడు తారీఖున గృహప్రవేశానికి మాత్రమే ఉన్నాయి. పద్నాలుగు లేవు. మళ్ళీ పదిహేను తారీఖున మీకు గృహారంభానికి గృహప్రవేశానికి అంటే శంకుస్థాపనకి గృహప్రవేశానికి రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇంకా పదహారున లేదండి, ముహూర్తాలు అనేవి ఏవి లేవు. ఇక పదిహేడు తారీఖున కూడా శంకుస్థాపనకి గృహప్రవేశానికి ముహూర్తాలు అనేవి ఉన్నాయండి. మళ్ళీ పద్దెనిమిది తారీఖున మీకు రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. అలాగే పంతొమ్మిది తారీఖున కూడా మీకు గృహప్రవేశానికి శంకుస్థాపనకి రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇరవై తారీఖున కూడా మీకు శంకుస్థాపనకి గృహప్రవేశానికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇక ఇరవై ఒకటి లేవండి. ఇరవై రెండు తారీఖున కూడా మీకు రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇరవై మూడో తారీఖున కూడా గృహప్రవేశానికి శంకుస్థాపనకి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇరవై నాలుగో తారీఖున గృహప్రవేశానికి మాత్రమే ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇంకా ఇరవై ఐదు లేదు. ఇరవై ఆరో తారీఖున మీకు గృహప్రవేశానికి మాత్రమే ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇరవై ఏడో తారీఖున శంకుస్థాపనకి గృహప్రవేశానికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇంకా ఇరవై ఎనిమిదో తారీఖున రెండింటికి అంటే గృహారంభానికి అంటే శంకుస్థాపనకి గృహప్రవేశానికి రెండింటికి ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఏ ముహూర్తాలు అనేవి లేవు. చూసారు కదండి. మరి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో మనకి గృహప్రవేశ ముహూర్తాలు ఏ ఏ తేదీలో ఉన్నాయనే విషయం అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆల్ అని ట్యాప్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టగానే మీ దాకా వస్తాయి నోటిఫికేషన్స్ అనేవి. సో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటానండి.